వ్యవసాయ రంగాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాపాడాలని రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్ డిమాండ్ చేశారు. ఆదివారం స్థానిక సిపిఐ జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవన్ నందు జరిగిన మీడియా సమావేశంలో ప్రభాకర్ మాట్లాడుతూ రైతులు వ్యవసాయ రంగంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటున్నారని, నేటి నుండి జరిగే బడ్జెట్ సమావేశాల్లో వ్యవసాయ రంగాన్ని కాపాడడం కోసం రైతులకు తక్షణ సహాయం అందే విధంగా బడ్జెట్లో నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ప్రతి రైతుపై 2,40,000కు పైగా అప్పు ఉందని తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో రైతులకు తెలంగాణ తరహాలో వ్యవసాయ పనులు ప్రారంభించడానికి ముందే 15,000 ఆర్థిక సహాయం అందించాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఆదుకుంటున్నామని ప్రగల్భాలు పలుకుతున్నాయని, క్షేత్రస్థాయిలో మాత్రం రైతులను ఆదుకున్న అంశమే లేదని విమర్శించారు. ఈ నెల 8వ తేదీన రెవెన్యూ డివిజన్ కార్యాలయం వద్ద రైతు సంఘం ఆధ్వర్యంలో వ్యవసాయ కార్మిక సంఘం, ఏఐటీయూసీ, దళిత హక్కుల పోరాట సమితి, ఇతర ప్రజా సంఘాలను కలుపుకుని రైతుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాలు కళ్లు తెరిపించే విధంగా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. నేటి నుండి జరిగే బడ్జెట్ సమావేశాల్లో రైతులను ఆదుకునే విధంగా బడ్జెట్ కేటాయింపులు జరపాలని అన్నారు. లేని పక్షంలో రైతాంగం తరపున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ పాల్గొన్నారు.
డేగా ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. రేపు మన రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈ బడ్జెట్ సమావేశానికి సంబంధించి రైతు సంఘంగా మేము కోరేది ఏమంటే, రైతాంగ సమస్యల పరిష్కారానికి బడ్జెట్లో మార్గాన్ని చూపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి రైతు నెత్తి మీద 2,45,000 రూపాయల అప్పు ఉంది. అయితే మేము కోరేది ఏమంటే, ప్రతి రైతుకి సంబంధించి 2 లక్షల రూపాయలు మొదటి దఫాగా రద్దు చేయాలని, అప్పు రద్దు, అన్ని రకాల అప్పులు రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంటే ఈ అప్పులు రద్దు చేయడం వల్ల వ్యవసాయ రంగాన్ని కొద్దిగా ఆదుకున్నట్టుగా ఉంటుంది. రైతు ఊపిరి పీల్చుకుంటాడు, మరింత పంట పండించడానికి ఉత్సాహంగా పనిచేయడానికి అవకాశాలు వస్తాయి. ఆ రూపంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఇక రెండో అంశం ఏమంటే, పోయినసారేమో తుఫాన్ వచ్చింది, మిచాంగ్ తుఫాన్ వచ్చింది. అంతకు ముందేమో కరువు ఈ రాష్ట్రంలో విలయతాండవం చేసింది. 470 మండలాల్లో కరువు వస్తే 103 మండలాలకు మాత్రమే ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వం చేతులు దులుపుకుంది. ఆఖరికి కడప జిల్లా తన సొంత జిల్లాలో కరువు లేదంటే అక్కడ జిల్లా పరిషత్ మీటింగ్లో తెలుగుదేశం ఎమ్మెల్సీ అతను ఈ జిల్లాని కరువు జిల్లాగా ప్రకటించాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన పెడితే యునానిమస్గా అందరూ కూడా యాక్సెప్ట్ చేశారు, రాజకీయాలకు అతీతంగా. ఆఖరికి అధికారంలో ఉన్న వైసీపీ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇంతకంటే సిగ్గుచేటైన విషయం ఇంకోటి ఉండదు. దాంతోపాటు తుఫానుకి సంబంధించి కూడా రైతాంగానికి పెద్ద సహాయాలు ఏమీ చేయలేదు. అందుకోసం ఈ తుఫానుకి సంబంధించి, కరువుకు సంబంధించి రైతాంగానికి తక్షణ సహాయం చేయాలని చెప్పేసి బడ్జెట్లో కోరుతా ఉన్నాం. ఇక మూడో అంశం ఏమంటే, రైతుకు సంబంధించి రైతు భరోసా ఇస్తా ఉన్నాం భారీగా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనివల్ల రైతుకు ఉపయోగం లేదు. అందుకోసం తెలంగాణలో ఇస్తున్నట్టుగా ప్రతి ఎకరాకు 15,000 రూపాయలు వ్యవసాయ పనులు ప్రారంభమయ్యేటప్పటికే
2023లో రాష్ట్రంలో 26 జిల్లాల్లోనూ ఖరీఫ్ పంట సందర్భంగా వర్షాభావం వల్ల, నీటి ఎద్దడి వల్ల లక్షలాది ఎకరాల భూముల్లో పంటలు వేయలేదు. ఆ విధంగా రైతాంగం పంటలు వేయకుండా తీవ్రంగా నష్టపోయారు. వేసిన రైతులకు సంబంధించి డిసెంబర్లో వచ్చిన తుఫాను కారణం వల్ల పూర్తిగా పంటను కోల్పోయారు. అతివృష్టి, అనావృష్టి కారణంగా మన రాష్ట్రంలో రైతాంగం తీవ్రంగా పంట నష్టపోయారు. వాస్తవంగా ఈ రైతాంగంలో 80-80% మంది గ్రామీణ పేదలు, వ్యవసాయ కూలీలే కౌలు రైతులు ఉండి వ్యవసాయం చేస్తున్నారు. ఆ రీత్యా వాళ్ళందరూ కూడా తీవ్ర ఆర్థిక ఇబ్బందులకి గురయ్యారు. ఈ రైతులు నష్టపోయిన పంటల్ని గుర్తించి వాళ్ళ నష్టపరిహారం ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఆ విధంగా గ్రామీణ పేదలు, వ్యవసాయ కార్మికులు, ఈ కౌలు రైతు చేస్తున్న వ్యవసాయం చేస్తున్న రైతులందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రేపు 5వ తేదీ జరుగుతున్న బడ్జెట్ సమావేశాలలో ఈ రాష్ట్రంలో పంటలు కోల్పోయిన రైతాంగానికి ఆదుకోవడం కోసం, కౌలు రైతులు ఆదుకోవడం కోసం, గ్రామీణ పేదలు ఆదుకోవడం కోసం కేటాయింపులు పెద్ద ఎత్తున చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే రైతులకు సంబంధించి ఏదైతే పంట రుణాలు ఉన్నాయో అవన్నీ కూడా మాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. పంట నష్టాలకు సంబంధించి ప్యాకేజీ ప్రకటించాలని కోరుతున్నాం. అలాగే తెలంగాణ రైతు సంఘ రాష్ట్ర నాయకులు చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రంలో పంటలు వేసే ముందు ఎకరానికి 15,000 ఏ విధంగా సహాయం చేస్తుందో అదేవిధంగా సహాయం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయాలని చెప్పేసి అది బడ్జెట్ సమావేశ బడ్జెట్లో ఆ కేటాయింపులు జరగాలని చెప్పేసి కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రైతాంగం తరపున, రైతాంగంతో పాటు గ్రామీణ పేదలు, కౌలు రైతులు కూడా ఈ ఆందోళనలో భాగస్వాములు అవుతారని చెప్పేసి తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకోవడం కోసం శ్రద్ధ వహించాలని కోరుతున్నాం.